హాయ్ అండి, welcome back to my channel అండి, Venni Styles And Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ అండి. అవి ఆనియన్స్ విత్ మైదాతో ఎలా చేసుకోవాలో చూద్దామండి. మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి మీరు త్వరగా అంటే త్వరగా చాలా ఒక 10 మినిట్స్లో రెడీ చేసి పక్కన పెట్టేయచ్చండి. వాళ్ళు రాగానే వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అవి ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక మీడియం సైజ్ 4 ఆనియన్స్ తీసుకొని ఇలా కట్ చేసుకొని దాంట్లో కొంచెం సాల్టు, కారము, కొంచెం బేకింగ్ సోడా, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు కలుపుకొని బాగా కలుపుకోవాలండి. అవన్నీ వేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు మైదా కొంచెం కొంచెం వేసుకుంటూ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి, బాగా పిండి మొత్తం కలిసేలాగా. దీంట్లో వాటర్ అసలు వేయొద్దండి, వాటర్ లేకుండా చేస్తున్నాను ఈ ప్రాసెస్ అంతా. మనకి ఆనియను కలిపే కొద్దిగా వాటర్ ఫామ్ అవుతుంది కదా, ఆ వాటర్తోనే మనకి ఇదంతా పిండి అంతా మిక్స్ అయిపోతుంది. చూడండి, ఇలా వీడియోలో చూపించినట్టుగా మనం మిక్స్ చేసుకోవాలండి మొత్తము. ఇలాగ చేసుకుంటే మనకి ఆయిల్ డ్రాప్ చేస్తే పడేలాగా పిండిని మొత్తం వేసుకుంటూ కొంచెం కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించుకొని మనం కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటి ఆయిల్లోకి డ్రాప్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా డ్రాప్ చేసుకోండి. బాగా ఆనియన్స్ బాగా కలవాలండి. ఆనియన్తో వచ్చిన వాటర్తోనే మనం పిండి మొత్తం కలుపుతున్నాం కాబట్టి దాంతో పిండి మొత్తం బాగా ఇట్లా ముద్ద అయ్యే వరకు కలుపుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. అట్లా ఉంటేనే పిండి విడిపోకుండా ఉంటాయండి ఆనియన్స్ ఆయిల్లో వేసినప్పుడు. చాలా ఈజీగా అప్పటికప్పుడు సింపుల్గా ఒక 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు అండి. 5 to 10 మినిట్స్లో మీ పిల్లలు స్కూల్ దగ్గర స్టార్ట్ అయ్యి ఇంటికి వచ్చే వరకు అయిపోతాయండి ఇవన్నీ. మీరు చేసేసుకోవచ్చు చాలా సింపుల్గా. మనం అన్నీ ఆయిల్లో వేసిన తర్వాత వెంటనే కదపకుండా ఒక 5 మినిట్స్ ఆగి, ఒక 2-3 మినిట్స్ ఆగి ఇట్లా ఒక్కొక్కటి కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైలో పెట్టి చేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి డీప్ ఫ్రై. కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటి ఇట్లా కదుపుకుంటూ ఒక్కొక్కటి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా అన్నీ ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు ఒక్కొక్కటి మనం తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుని ఆయిల్ అంతా వంపేసుకొని డీప్ ఫ్రైలో పెట్టినప్పుడు ఏంటంటే మనకి మొదటి నుంచి వేసిన కొన్ని ఫ్రై అయిపోతాయి, కొన్ని అట్లానే పచ్చిగా ఉంటాయి కదండి. ఆ ఫ్రై అయిన వరకు తీసేసుకుంటే మనకు మాడిపోకుండా ఉంటాయి. వీటిని ఇలా ఒక్కొక్కటి తీసేసుకొని ప్లేట్లో పెట్టేసుకుందాము. ఆయిల్ అంతా వంపేసుకోవాలండి. ఒక టిష్యూ పేపర్ కానీ ఒక కాటన్ క్లాత్ కానీ దాంట్లో వేసేసుకుంటే ఆయిల్ మొత్తం పీల్చేస్తాయి. మీ పిల్లలకి మైదాతో చేయటం ఇష్టం లేదనుకుంటే ఆనియన్స్ దాంట్లో ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని చేసుకుంటే చాలా టేస్ట్గా క్రిస్పీగా వస్తాయి. అలా అయినా చేసేసుకోవచ్చు. నేను అయితే మైదా యాడ్ చేసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే గోధుమ పిండితో అయినా చేసేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇవన్నీ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకున్న తర్వాత టమాటా కచప్ ఉంటుంది కదండి, టమాటా కచప్తో డిప్ చేసుకొని తింటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. మీ పిల్లలు మరీ మరీ అడిగి చేయించుకుంటారు మీతో. చూడండి, ఇలాగా ఒక్కొక్కటి తీసేసుకుంటున్నాను ఆయిల్లో నుంచి. ఇలా అన్నీ తీసుకొని మనం ప్లేట్లో సర్వ్ చేసుకోవటమేనండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు కామెంట్లు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో నాకు చెప్పండి. అంతే అండి, ఎంతో ఈజీగా ఉండే ఆనియన్స్ పకోడా రెడీ అయిపోయినాయి. చూడండి, ఇలాగా వీటిని టమాటా కచప్తో డిప్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks అండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అంతే అండి. Okay, bye. Thank you for watching అండి.